ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి ఏఎంసీ చైర్మన్ గా నూతనంగా ఎన్నుకోబడిన చీదరాల దుర్గా పార్వతి మధుబాబు మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం చింతలపూడి ఏఎంసీలో శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ పాల్గొని నూతనంగా ఎన్నుకోబడ్డ సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రైతులకు అందుబాటులో ఉంటూ ఏఎంసీ అభివృద్ధికి కృషి చేయాలని తెలిపారు.
చింతలపూడి నియోజకవర్గ రైతులకి మరియు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు చింతలపూడి మార్కెట్ యార్డ్ కమిటీ ప్రమాణ స్వీకారానికి చింతలపూడి శాసనసభ్యులు సోమారం రోషన్ కుమార్ గారి సమక్షంలో ఈరోజు మార్కెట్ యార్డ్ కమిటీ ప్రమాణ స్వీకారం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాదెండ్ల మనోహర్ గారికి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి, ఉంగుటూరు శాసనసభ్యులు శాసనసభ్యులందరికీ, అదేవిధంగా పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. కూటమిలో ఈరోజు ఈ ఇచ్చినటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ నా భార్య దుర్గా పార్వతి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామని చెప్పేసి మార్కెట్ యార్డ్ డెవలప్మెంట్ లో కానీ, రైతులు ఏదైతే కొత్త రోడ్లు కోరుకుంటారో ఆ విషయంలో కానీ, ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్లి మేము పరిష్కరిస్తామని చెప్పేసి తెలియజేస్తూ thank you. అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
మన అందరినీ ఇక్కడ ఇంత దూరం తీసుకొచ్చింది. కూటమిలో కూటమిలో ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి మన అందరం కలిసి ఉండాలి ఇంకొక పదిహేను సంవత్సరాలు ఎందుకు అంటున్నారు కూడా నేను మీకు వివరిస్తాను. ఎవరికి ఇక్కడ స్వార్థాలు లేవు. చంద్రబాబు నాయుడు గారు వయసు డెబ్బై ఐదు, పవన్ కళ్యాణ్ గారి గురించి మీకు బాగా తెలుసు. ఏమైనా వస్తే పది మందికి పంచుతామనే తపన తప్ప వేరేది ఏముండదు ఆయన ఆయన ఆలోచన. ఇదే చింతలపూడిలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతుల కోసం మొట్టమొదటి సభ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాది మన ఇక్కడ చింతపల్లిలో ఏర్పాటు చేసాం, చింతలపూడిలో ఏర్పాటు చేశాం. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చి జనసేన పార్టీ నుంచి నలభై రెండు కుటుంబాలు ఎవరైతే పాపం వాళ్ళు కుటుంబ సభ్యులు కోల్పోయారో ఆర్థిక ఇబ్బందుల వలన ప్రభుత్వం నుంచి సహాయం అందక రైతాంగాన్ని అవమానపరిచేటట్టు వ్యవహరించిన ప్రభుత్వం తప్పు చేస్తుందని గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో కూడా మేము చెక్కులు పంపిణీ చేసుకుంటూ వచ్చాం.
Listener and a great problem solver. అది respected civil supplies minister Nadendla Manohar గారు.
నేను వారిని చూసి, ఆమె డిఆర్సీలో కానివ్వండి, లేకపోతే వేరియస్ అకేషన్స్లో కానివ్వండి, వారికి ఉన్న సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్ ఎక్స్పర్టీస్ కానివ్వండి, చాలా చాలా నేర్చుకుంటూ ఉంటాను. మరి ఈరోజు చింతలపూడి కాన్స్టిట్యుయెన్సీకి మరి మినిస్టర్ గారు రావడం నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను sir. We thank you for your time and also your presence here. So minister గారు మిగతా విషయాలు మాట్లాడతారు. సో నా మెసేజ్ ఏంటంటే, ఈ కొత్తగా ఎన్నికైన ఏఎంసీ చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, డైరెక్టర్స్ కానివ్వండి, మీ యొక్క రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ తెలుసుకోండి ఫస్ట్. సో ఈ యొక్క కమిటీలో సీనియర్స్ ఉన్నారు, అలాగే ఫ్రెషర్స్ ఉన్నారు.